Hi friends, welcome to my channel. Baagi రాథోడ్తో ఇలా అంటుంటుంది, నువ్వు ఈ విషయం నన్నెందుకు అడుగుతున్నావు రాథోడ్ అని అంటుండగా, ఏం లేదు, నువ్వు మాట్లాడుతున్న పక్కింటి అక్క మా ఆరు మేడమేమో అని నాకు అనుమానంగా ఉంది అనగానే బాగి షాక్ అవుతూ ఉంటుంది. మళ్ళీ రాథోడ్ ఇలా అంటుంటాడు, నువ్వు మాట్లాడే పక్కింటి అక్క మా అందరికీ ఎవరికి కూడా ఎందుకు కనిపించట్లేదు, ఒక నీకు మాత్రమే ఎందుకు కనిపిస్తుంది అని అంటూ ఉండగా బాగి భయపడుతూ ఆలోచనలో పడిపోతుంది. నువ్వు మాట్లాడేది నిజంగా మా మేడమేమో అని నాకు అనుమానంగా ఉంది అని రాథోడ్ మళ్ళీ అంటుంటాడు. ఒక్కసారి ఆరుతో జరిగిన సిచ్యువేషన్స్ అన్నీ బాగి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నేను ఆయన మొదటి భార్యని అనడం, ఫోటో తీసినప్పుడు మొబైల్లో ఫోటో రాకపోవడం, ఇంకా ఆ కుటుంబానికి తనకి ఉన్న సంబంధం అన్నీ ఆరు మాటలు విని బాగీయే ఆ ఇంటి పెద్ద కోడలు ఆరు అని కన్ఫర్మ్ చేసేసుకుంటుంది. ఇక ఆ విషయం నిలదీయడానికి లానంతా తిరుగుతూ ఉంటుంది బాగి. కానీ ఆరు బాగి రాకని గమనించి చెట్టు పక్కన దాక్కుంటుంది. ఇక బాగి ఇంట్లోకి వెళ్తుండగా మెల్లిగా ఆరు గుప్తా గేట్ నుండి తప్పించుకోబోతుండగా అక్క అని బాగి గట్టిగా పిలుస్తుంది. దాంతో భయం భయంగానే ఆరు గుప్తా ఇద్దరు అక్కడ నిలబడిపోగా బాగి రెండు చేతులు నడుం మీద పెట్టుకొని కోపంగా ఆరుని చూస్తూ ఉంటుంది. ఇక పక్కింటి అక్కే ఆరు అని కన్ఫర్మ్ చేసుకొని నిలదీస్తుందా, ఆరు నిజం చెప్తుందా, ఆత్మ తనకి ఎలా కనపడుతుంది అని బాగి ఆలోచనలో పడిపోతుందా, భయపడుతుందా? ఆరుయే తన సొంత అక్క అని బాగి తెలుసుకోగలుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.